నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు గవర్నెన్స్ వల్ల, చేతగాని పరిపాలన వల్ల, రిపీట్గా చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద కంపెనీలు కూడా ఇన్వెస్ట్మెంట్ పెట్టినప్పుడు చేతగాని మేనేజ్మెంట్ వస్తే అవన్నీ కూడా బీఎఫ్ఆర్కి వెళ్ళిపోతాయి, ఉండే ఆస్తులు కూడా పోతాయి. ఆ విధంగా వీళ్ళు చేశారు. వీటీపీఎస్ కృష్ణపట్నం డిలే, దీని నష్టం పన్నెండు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కోట్లు. Polavaram hydro electric project delay నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు. Additional impact of short term power purchases, ఇది అదనంగా రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు. ఏడు వేల మెగావాట్ల సోలార్ పవర్ సెకీ ద్వారా కొనేదానిలో సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు. ఇంట్రెస్ట్ బర్డన్, ఎక్కువ అప్పులు చేశారు, దానికి వడ్డీ కట్టాలి, దాని భారం పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు. ఏవైతే అక్యుములేటెడ్ లాస్ వచ్చాయో అవన్నీ మీరు చూస్తే డిస్కామ్స్లో ఏపీపీ డిసి డిసిఎల్లో తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాకింగ్ డౌన్, వాలంటరీగా నిలిపేసి షార్ట్ పర్చేస్ కొన్నారు, షార్ట్ టైం పర్చేస్ కొన్నారు, దానికి మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు. మొత్తం కలిసి ఒక అసమర్థుడి పరిపాలన వల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు అయింది. అంటే తిక్కలోడు తిరణాలకు పోతే ఎక్కడో దగ్గర సరిపోయిందంటారు. ఆ పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటిది? ఏంటి పరిపాలన? ఇలాంటి వాడు అర్హత ఉందా పరిపాలించడానికి? ఇలాంటి వ్యక్తుల్ని సపోర్ట్ చేస్తే ఏమవుతారు? ఎక్కడా లేనంత నష్టం జరిగింది. అది నా బాధ, ఆవేదన. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది.